ఒక క్రియేటర్ అంటే Sahaja Madhuri తన ఫోటోని ఇంకో క్రియేటర్ తన అనుమతి లేకుండా వాడారన్నమాట.
అది ఒక పాత గొడవ గురించి మాట్లాడడానికి, 4 ఏళ్ల క్రితం జరిగిన దానికి.
సరిగ్గా. సో ఈరోజు మనం దీన్ని బట్టి, అంటే ఆన్లైన్ ప్రవర్తన ఎలా ఉండాలి, క్రియేటర్ బాధ్యతలేంటి, ఇలాంటివి కొంచెం లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఒకరి డిజిటల్ ఇమేజ్ని వాళ్ల పర్మిషన్ లేకుండా, ముఖ్యంగా పాత వివాదాల్ని మళ్లీ తవ్వడానికి వాడటం ఎంతవరకు కరెక్ట్ అనేది చూడాలి.
మరి అసలు ఈ విషయం ఎలా తెలిసింది సహజమాధురికి, అంటే తన ఫోటో వాడారని?
తనకి ఆరోగ్యం బాగులేనప్పుడు తెలిసిందట.
అలాగా?
ఫాలోవర్స్ మెసేజ్ చేశారట, మీ ఫోటో ఇలా వేరే వీడియో థంబ్నెయిల్లో ఉంది అని.
ఓ.
అవును, అది తన దృష్టికి రావడానికి దాదాపు 8 గంటలకు పైనే పట్టిందని, అందుకే వెంటనే రియాక్ట్ అవ్వలేకపోయానని కూడా చెప్పారు.
అంటే తన పర్మిషన్ లేకుండా, అది 4 ఏళ్ల నాటి ఇష్యూకి తన ఫోటో వాడటం, ఇది ఒక రకంగా సైబర్ బులీయింగ్ లాంటిదే అని ఆమె ఫీల్ అవుతున్నారనమాట.
అవును, తన ప్రమేయం పెద్దగా లేని గొడవలో తనని ఇలా లాగడం సరికాదని ఆమె ఉద్దేశ్యం.
ఇంతకీ ఆ 4 ఏళ్ల క్రితం గొడవేంటసలు? అప్పుడు ఇప్పుడు వీడియో చేసిన క్రియేటర్కి ఇంకో చిన్న వ్యాపార యజమానికి మధ్య ఏదో జరిగిందట కదా?
అవును, మూలంలో ఉన్న దాని ప్రకారం అదొక పెయిడ్ కొలాబరేషన్.
అంటే డబ్బులు తీసుకుని చేసే ప్రమోషన్.
సరిగ్గా. ఆ వ్యాపారి దగ్గర డబ్బులు తీసుకున్నాక ప్రాడక్ట్స్ అందిన 2 నెలల తర్వాత అనుకుంటా, ఆ క్రియేటర్ ఆ వస్తువులు బాగోలేవు, చాలా చీప్, చెత్తలో ఉన్నాయి, పడేశాను అని పబ్లిక్గా చాలా అంటే అమర్యాదగా మాట్లాడారనుంది.
అయ్యో పాపం, చిన్న వ్యాపారానికి ఇది నిజంగా పెద్ద దెబ్బే కదా.
అవును.
మరి దీనికి సహజమాధురికి ఏంటి సంబంధం అప్పుడు?
ఆ టైంలో ఆ వ్యాపారికి సపోర్ట్గా చాలామంది మాట్లాడారట.
ఓ.
Sahaja Madhuri కూడా తనకి ఇంతకుముందు ఇలాంటి అనుభవం ఒకటి ఉండటంతో ఎవరి పేరు చెప్పకుండా జస్ట్ చిన్న వ్యాపారాల్ని గౌరవించాలి అని ఒక చిన్న స్టోరీ ఓ 30 సెకండ్లు పెట్టిందట.
అంతేనా? Just 30 second story.
అంతేనని ఆమె చెప్తున్నారు. ఆ మొత్తం ఇష్యూలో తన ఇన్వాల్వ్మెంట్ కేవలం 5% అని ఆమె స్పష్టంగా అన్నారు.
అలాగా, కేవలం 30 సెకండ్ల స్టోరీ, అది 4 ఏళ్ల క్రితం పెట్టిందానికి ఇప్పుడు ఆ పాత విషయాన్ని మళ్లీ తీసి ఈమె ఫోటో థంబ్నెయిల్లో పెట్టి ఏకంగా ఒక పెద్ద వీడియో, 30 నిమిషాల వీడియో చేయడమా?
అవును, దీని వెనుక ఉద్దేశమేంటి అనేది ఆమె ప్రశ్న. ఇది తన పరువు తీయడానికే అని ఆమె గట్టిగా అంటున్నారు.
అక్కడితో ఆగిందా వ్యవహారం? ఇంకేమైనా జరిగిందా?
ఆగలేదు. ఆ వీడియో కింద Sahaja Madhuri గురించి ఎవరో ఒక ఫేక్ అకౌంట్ నుంచి నెగటివ్ కామెంట్ పెడితే, ఆ కామెంట్ని ఈ వీడియో చేసిన క్రియేటర్ లైక్ చేశారని, పైగా సహజమాధురికి సపోర్టుగా వచ్చిన కొన్ని కామెంట్లను డిలీట్ చేశారని కూడా ఆమె ఆరోపిస్తున్నారు.
ఓహో, ఇదంతా చూస్తుంటే క్రియేటివ్ వ్యాపార సంబంధాల మీద కూడా ఆలోచించాల్సొస్తుంది కదా?
ఖచ్చితంగా. కొలాబరేషన్ అంటే అది బార్టర్ అయినా పెయిడ్ అయినా మనం వ్యాపారాలకేదో ఫేవర్ చేస్తున్నట్టు కాదు కదా.
కాదు కాదు.
వాళ్ళు కూడా డబ్బు, టైం పెడుతున్నారు. సో ఒకరికొకరు గౌరవించుకోవాలి, ప్రొఫెషనల్గా బాధ్యతగా ఉండాలి అని Sahaja Madhuri చెప్పిన పాయింట్ అది చాలా ముఖ్యం.
నిజమే, చాలామంది క్రియేటర్లు ఇది గుర్తుపెట్టుకోవాలి.
అవును.
అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది.
ఇతర క్రియేటర్ అంటే ఇప్పుడు వీడియో చేసిన వ్యక్తి గత 2-3 ఏళ్లలో చాలా మారారని, తన తప్పుల్నించి నేర్చుకుని బ్రాండ్స్తో మాట్లాడే పద్ధతి మార్చుకున్నారని, అది మంచి విషయమే అని Sahaja Madhuri కూడా ఒప్పుకున్నారు.
అవును. అంటే పాజిటివ్ చేంజ్ అని గుర్తించారు.
గుర్తించారు. మరి అలాంటప్పుడు అంతా మారిపోయారు, బాగుంది అనుకుంటున్న టైంలో మళ్లీ ఈ పాత గొడవని ఇప్పుడెందుకు తవ్వడం? అది తన ఫోటో వాడి. ఇదే ఆమెకు అర్థం కాని విషయం.
అవును, ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంది. అంటే గతం నుంచి నేర్చుకున్నాక కూడా మళ్ళీ పాత వాటిని కెలికడం ఎందుకు అన్నది పాయింట్. గతంలో ఆ క్రియేటర్తో ఒక పర్సనల్ ఇష్యూ కూడా ఉందట, చిన్నది. అదేదో మొదట్లో బాగానే మాట్లాడి సలహాలు అడిగి తర్వాత సడన్గా అన్ఫాలో చేశారని.
అవునా?
బహుశా తాను వేరొకరి సక్సెస్ గురించి, అంటే పునర్నవి గురించి ఏదో షేర్ చేసిన తర్వాత ఇది జరిగిందేమో అని ఒక అనుమానం కూడా చెప్పారు. అంటే ఇందులో కొంచెం పర్సనల్ యాంగిల్ కూడా ఉందేమో అనిపిస్తుంది.
మొత్తానికి ఆమె చాలా క్లియర్గా ఉన్నారు. తన పేరుగాని ఫోటోగాని వాడి ఇలా డీఫేమ్ చెయ్యాలని చూస్తే మళ్లీ మాట్లాడాల్సి వస్తుందని. ఏవైనా సమస్య ఉంటే డైరెక్ట్గా ఎవరితో అయితే గొడవ జరిగిందో, అంటే ఆ వ్యాపారితోనో వాళ్లతోనో తేల్చుకోవాలి గాని ఇలా మధ్యలో వాళ్ళని లాగి సోషల్ మీడియాలో రచ్చ చేయడం కరెక్ట్ కాదు అని గట్టిగా చెప్పారు.
సో మనం ఇక్కడ ఏం గమనించామంటే, ఒకవైపు ఆన్లైన్ కంటెంట్ కోసం పాత గొడవల్ని, వేరే వాళ్ళ ఐడెంటిటీని వాడుకోవడం, మరోవైపు గతాన్ని వదిలిపెట్టి ముందుకు వెళ్లాల్సిన అవసరం. ఈ డిజిటల్ యుగంలో మన ఆన్లైన్ రెప్యుటేషన్, పాత సంఘటనలు మళ్లీ తెరపైకి వస్తే వాటిని ఎలా డీల్ చేయాలి అనేది చాలా సంక్లిష్టమైన విషయం కదా.
నిజమే, చాలా కాంప్లెక్స్. మరి ఇప్పుడు మన ముందున్న ప్రశ్నేంటంటే, ఆన్లైన్లో ఒకసారి ఏదైనా జరిగితే అది పాజిటివ్ అయినా నెగటివ్ అయినా అది ఎప్పటికీ మనల్ని వెంటాడుతూనే ఉంటుందా? మనుషులు మారినా వాళ్ళ డిజిటల్ పాస్ట్ వాళ్ళని వదలదా? దీనికేమైనా సమాధానం ఉందా? ఆలోచించాల్సిన విషయమే.